భార్యను చంపి సూట్కేస్లో దాచిన టెకీ, ఆపై ఆత్మహత్యకు ప్రయత్నించిన నిందితుడు. బెంగళూరులో దారుణ ఘటన. పోలీసుల అదుపులో SoftwareEngineer. కర్ణాటకలోని బెంగళూరులో దారుణం జరిగింది. ఓ SoftwareEngineer తన భార్యను కత్తితో పొడిచి చంపేశాడు. అనంతరం ఆమె మృతదేహాన్ని ముక్కలుగా నరికి సూట్కేస్లో దాచిపెట్టాడు. ఆపై నిందితుడు కూడా ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ఈ ఘటన హులిమావు ఏరియాలోని దొడ్డకన్నహళ్లిలో బుధవారం జరిగింది. మహారాష్ట్రకు చెందిన రాకేష్ రాజేంద్ర ఖేడేకర్ ముప్పై ఆరు, గౌరీ అనిల్ సాంబేకర్ ముప్పై రెండు భార్యాభర్తలు. ఈ జంట ఏడాది కాలంగా బెంగళూరులో నివసిస్తోంది. రాకేష్ ఒక ప్రైవేట్ కంపెనీలో ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాడు. గౌరీ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తోంది. బుధవారం రాత్రి భోజనం చేస్తుండగా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. ఆ గొడవ తీవ్ర వాగ్వాదానికి దారితీసింది. కోపంతో ఉన్న గౌరీ రాకేష్పై కత్తిని విసిరింది. దీనికి ప్రతీకారంగా రాకేష్ అదే కత్తితో ఆమె మెడ, పొట్టపై అనేకసార్లు పొడిచాడు. గౌరీ అక్కడికక్కడే మృతి చెందింది. గౌరీ మరణం నిర్ధారించుకున్న రాకేష్ ఆమె మృతదేహాన్ని పది ముక్కలుగా నరికి సూట్కేస్లో దాచాడు. ఆ సూట్కేస్ను వాష్రూంలో దాచిపెట్టాడు. అనంతరం గౌరీ తల్లిదండ్రులకు ఫోన్ చేసి జరిగిన ఘటనను వివరించాడు. ఆ తర్వాత తన కారులో మహారాష్ట్రలోని పుణెలోకి పారిపోయాడు. గురువారం సతారా జిల్లా షిర్వాల్ ఏరియాలో విషం తాగి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. స్థానికుల సమాచారంతో పోలీసులు అతన్ని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఫోన్ ద్వారా రాకేష్ లొకేషన్ను గుర్తించిన బెంగళూరు పోలీసులు మహారాష్ట్ర పోలీసుల సహాయంతో అతన్ని అరెస్టు చేశారు. పోలీసులు గౌరీ హత్యకు ఖచ్చితమైన కారణం తెలుసుకునేందుకు రాకేష్ను బెంగళూరుకు తీసుకొచ్చారు. అయితే కుటుంబ కలహాలే హత్యకు కారణమై ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. Precautions tips. ఒకటి. భార్యాభర్తలు తమలోని విభేదాలను సమయానుసారం చర్చించుకోవాలి. రెండు. చిన్న గొడవలు తీవ్ర స్థాయికి చేరకుండా మధ్యవర్తుల సహాయాన్ని తీసుకోవాలి. మూడు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి కౌన్సెలింగ్ లేదా మదర్గురు సహాయం పొందాలి. నాలుగు. అనుమానాలు, అసమ్మతులు పెరిగితే కుటుంబ సభ్యులు, నమ్మకమైన స్నేహితులతో మాట్లాడాలి. ఐదు. కుటుంబంలో సమస్యలు ఎదురైనప్పుడు చట్టపరమైన సలహా తీసుకోవడం మంచిది. ఆరు. కోపం, అసహనం వచ్చినప్పుడు దాన్ని అదుపులో ఉంచుకోవడం నేర్చుకోవాలి. ఏడు. పిల్లలు ఉన్న కుటుంబాల్లో వాగ్వాదాలు వారిపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఎనిమిది. మానసిక ఆరోగ్య సమస్యలను తక్కువగా అంచనా వేయకూడదు.
తొమ్మిది. కుటుంబ సమస్యలను పరిష్కరించేందుకు ఎప్పటికప్పుడు చర్చించాలి. పది. ఆత్మహత్య ప్రయత్నాలు తీవ్ర పరిణామాలను కలిగిస్తాయని గుర్తుంచుకోవాలి.